Hi friends, welcome back to MySmart Telugu vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే రేపు మా యానివర్సరీ, డిసెంబర్ 20న యానివర్సరీ. కానీ బ్యాడ్ లక్, ఈరోజు 19వ తారీఖు. నెల నెల వచ్చింది కదా ఫ్రెండ్, ఇంకా క్లారిటీగా ఎందుకులే అని నెల నెల ఆడవాళ్ళకి వచ్చింది కదా ఫ్రెండ్, టయానికి రాకుండా ఇప్పుడు వచ్చింది. కానీ అందుకని మా అక్కకి తెలియదు, నేను చెప్పలేదు. అందుకని ముందే నా కోసము పెళ్లి రోజుకి వేసుకోవాలని ఒక టాప్ తీసుకుంది. వచ్చేటప్పుడు మా అమ్మ కొన్ని సరుకులు ఉన్నాయని అవి కూడా పంపించింది. ఏమేమి తెచ్చిందో చూసేద్దాం చూడండి.
ఈ కవర్లో చూపించే ముందు మీకు ఒక కామెడీ చెప్పనా? కెమెరా కాని రానట్టు తేపకోసారి ఫేస్ చూడు ఎలా పెడుతున్నా.
చూపిస్తాను. మిరియాల ప్యాకెట్, అర కేజీ సరుకు ప్యాకెట్, బ్రూపొడి ప్యాకెట్, మసాలా దినుసులు చెక్క మొగ్గాయి, పచ్చెనగపప్పు, కొంచెం చింతపండు, మినపప్పు, ఇది ఏంటిది బెల్లం, ఇది బెల్లం, ఈ రెండు బెల్లం, టూటీ ఫ్రూటీ రెడ్ కలర్, ఇది ఏంటిది మసాలా కారం అనుకుంటా, మసాలా కారం. మక్కొచ్చాక మోరికి వెళ్ళాము, షాజీరా లేదని చెప్పి షాజీరా తీసుకున్నా. ఇంకా తినేవి కూడా అయిపోయినాయి. నాకు టాప్ అన్నాను కదా, మా అమ్మాయికి గౌను, ఇంకోటి ఇలాంటిది గౌను, పింక్ వైట్. నాకు ఈ టాపు ఇవైతే తీసుకొచ్చింది. కానీ డేట్ వచ్చింది, ఎక్కడికి వెళ్ళేదానికి లేదు, బ్యాడ్ లక్. డేట్ కానీ రాకపోతే గుడికి వెళ్ళి సాయంత్రము, రేపు శనివారం కదా, శనివారం మేము నీసు తినము. మాకు తెలిసిన వాళ్ళకి అన్నా వదిన అయితే వాళ్ళకి రెస్టారెంట్కి తీసుకెళ్ళి బిర్యానీ పెట్టిద్దాం అనుకున్న ఆదివారము. చూద్దాం, ముందే చెప్తే కాదు కదా. ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. బాయ్.
టెన్షన్ టెన్షన్గా ఉండి ఒకటి మాట్లాడబోయి ఇంకోటి మాట్లాడేస్తా, ఏమనుకోమాకండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఏ వీడియో తీయాలనుకున్నా కూడా మాట్లాడేదానికి కొంచెం కొత్త అయ్యి మాట్లాడలేకపోతున్నా, సారీ.